షలోం, దేవుని సమాధానం మనకు కలుగునుగాక. అలాగే ఈరోజు వాక్యాన్ని ధ్యానిద్దాం. రూతు గ్రంథము 1వ అధ్యాయం మనం ధ్యానించాం, 2వ అధ్యాయం ధ్యానిద్దాం. నయోమి పెనిమిటి బంధువుడు ఒకడుండెను. అతని చాలా ఆస్తిపరుడు. అతడు ఎలీమెలెకు వంశస్థుడు వాడై ఉండెను. అతని పేరు బోయాజు. మోయాబీయురాలైన రూతు నీ సెలవైన ఎడల నేనును పొలములోనికి పోయి ఎవని కటాక్షము పొందగలనో వాని వెనుక పరిగె వేరుకొందునని నయోమితో చెప్పగా, ఆమె నా కుమారి పొమ్మనెను. పొమ్మనెను. వెనుక పొలములో వేరుకొందునని. ఆ పొలములో ఆమె పోయిన భాగము ఎలీమెలెకు వంశపు వాడైన బోయాజుది అంట. కాబట్టి ఆమె వెళ్ళి పొలములోనికి వచ్చి చేను కోయువారి వెనుక పొలములో ఏరుకొనెను. ఆ పొలము ఆమె పోయిన భాగము ఎలీమెలెకు వంశస్థుడైన బోయాజుది. బోయాజు బెత్లెహేము నుండి వచ్చి, యెహోవా మీకు తోడై ఉండునుగాక చేను కోయువారితో చెప్పగా, వారు యెహోవా నిన్ను ఆశీర్వదించునుగాక అనిరి గాక నిరి. అప్పుడు బోయాజు కోయువారి మీదను ఉంచబడిన తన పనివానిని చూచి, ఈ చిన్నది ఎవరిదని అడుగగా, కోయువారు నుంచబడిన ఆ పనివాడు, ఈమె మోయాబు దేశము నుండి నయోమితో కూడా తిరిగి వచ్చిన మోయాబురాలైన యవ్వనురాలు. ఆమె నేనును కోయువారి వెనుక పనాలు మధ్య ఏరుకొనుటకు దయచేసి నాకు సెలవిమ్మని అడిగెను. ఆమె ఉదయము మొదలుకొని ఇది వరకు ఏరుకొను చుండెను. కొంతసేపు మాత్రమే ఆమె ఇంట కూర్చుండేనని వాడు చెప్పగా, అప్పుడు బోయాజు రూతుతో, ఎవరి ఏరుకొనుటకు నా కుమారి, నా మాట వినుము. వేరొక పొలములో ఏరుకొనుటకు పోవద్దు, దీనిని విడిచి పోవద్దు. ఇచ్చట నా పనికత్తెల యొద్ద నిలకడగా ఉండుము. వారు కోయు చేను కనిపెట్టి వారిని వెంబడించుము. నిన్ను ముట్టకుండా పని యవ్వనస్తులకు ముట్టకూడదని యవ్వనస్తులకు ఆజ్ఞాపించి ఉన్నాను. నీకు దాన మౌగునప్పుడు కుండల యొద్దకు పోయి పనివారి చేదిన నీళ్లు తాగుమని చెప్పెను. అందుకు ఆమె సాగిలపడి తల వంచుకొని, ఏమి తెలిసి పరదేశినైన నా యందు లక్ష్యముంచున్నట్టు నీకు కటాక్షము కలిగినో అని చెప్పగా, బోయాజు, నీ పెనిమిటి మరణమైన తరువాత నీవు నీ అత్తకు చేసినదంతయు నాకు తెలియబడెను. ఇంతవరకు ధ్యానిద్దాం. రూతు చేసిన పని ఏమిటి? తన అత్తని ఒంటరిగా వదిలిపెట్టకుండా తన అత్త వెంబడి రావటము. అంతేకాదు, ఇంటికి వచ్చిన తర్వాత ఇద్దరు ఇంటికాడ కూర్చుంటే ఇల్లు గడవటం ఎలా అని చెప్పి తన ఏదో ఒక పొలంలోనికి పోయి పొలంలో పరిగెలు వేరుకుంటానని చెప్పి తన అత్తకు సెలవు తీసుకొని వెళ్ళొద్ది. నువ్వు సెలవిచ్చినట్లయితే నేను పొలంలోనికి వెళ్ళి మంచి ఊలను ఏరుకొని తీసుకొస్తానని చెప్పినప్పుడు నయోమి వెళ్ళమంటది. అంతేకాదు, రూతు చేసినదంతా కూడా మనం చూసినట్లయితే దేవుడు ఆమెకు తోడై ఉంటాడు. ఎక్కడ కూడా ఆమెను అవమానపరిచే విధానంగా కానీ, ఎక్కడ కూడా ఆమెను కించపరిచే విధానంగా కానీ, ఒక శపితమైన దేశము నుండి వచ్చిన పరాయి స్త్రీ అయినప్పటికీ కూడా ఏమాత్రం తనకు ఏ హాని కలుగకుండా దేవుడు తన రెక్కల కింద ఆమెను కాపాడుతూ వస్తాడు. ఆమె చేసిన మంచి పని ఏమిటి? తన అత్తని విడిచిపెట్టకుండా రావటము. విడిచిపెట్టకుండా రావటము దేవుడు తనకిచ్చిన జ్ఞానాన్ని బట్టి దేవుడు ఆమెను తన రెక్కల కింద కాపుకాస్తూ ఉంటాడు. అలాగనే ఎవరిని పడితే వాళ్ళ దగ్గరకు ఆమెను పంపించకుండా బోయాజు అనే ఒక వ్యక్తి చేనికి పంపిస్తాడు. ఆ చేనులో తను వేరుకుంటూ ఉన్నప్పుడు అతను వచ్చి అంటాడు, మనం ఏ పని చేసినా కూడా పనివారితో అతను వచ్చి అంటాడు, యెహోవా మిమ్ములను ఆశీర్వదించునుగాక, యెహోవా మిమ్ములను దీవించునుగాక. పనివారు అదే చెప్తారు, అటు యజమానుడు కూడా అదే చెప్తాడు. ఆ మాటకు అర్థము ఎవరిని దీవించాలన్నా ఎవరిని శపించాలన్నా ఒక దేవుని వల్ల అవుతుంది కానీ మనుషుల వల్ల అవనే అవ్వదు. ఒక మనిషి దీవించబడాలన్నా, ఒక మనిషి ఆశీర్వదించబడాలన్నా అది యెహోవా వలనే కలుగుతుంది, ఇంకేర వలన కాదు. పని చేసేటప్పుడు ఒకడు ఆశీర్వదించబడతాడా, ఒకడు కించపరుస్తాడా, లేదా ఒకరిని నాశనం చేయాలా, ఇంకొకరిని అన్యాయం చేయాలా, అటువంటి తలంపులు రాకుండా అతను అన్నమాట, యెహోవా మిమ్మలను ఆశీర్వదించునుగాక, యెహోవా మిమ్మలను దీవించునుగాక. అటు యజమానుడు అదే చెప్తాడు, పనివారు కూడా అదే చెప్తారు. ఆ మాట మనం చదువుదాం. 4వ వచనం. బోయాజు బెత్లెహేము నుండి వచ్చి యెహోవా మీకు తోడై ఉండునుగాక అని నేనును కోయువారు చెప్పగా వారు యెహోవా నిన్ను ఆశీర్వదించునుగాక అనిరి. ఎవరట? యెహోవా మీకు తోడై ఉండునుగాక, యెహోవా నిన్ను ఆశీర్వదించునుగాక. ఇటువంటి ఆత్మీయతను, ఇటువంటి అలవాట్లను నేర్చుకోవటం ఎంతో ఆశీర్వాదము. బోయాజు దేవుని మీద భయభక్తులు కలిగిన వాడు. అలాగనే రూతు చేసినదంతా కూడా చూసినప్పుడు ఆమె చేసినది ఆమెను అంటాడు, అమ్మా నువ్వెక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడే ఉండి పరిగె ఏరుకుంటూ పని వాళ్లకు దగ్గర ఉండుమో, వేరే పొలములోకి వెళ్లకుండా ఇక్కడనే వేరుకొనుము. అలా అన్నప్పుడు ఆమె సాగిలపడి తన నమస్కారం ఇచ్చి, అయ్యా నేనేం చేశానని చెప్పి ఇటువంటి మోయాబీయురాలనైనా నన్ను నీ కటాక్షం ఉంచినానంటే ఆమె అంటది, నీ అత్తకు చేసినదంతయు నేను చూసిదని. ఒక మనిషి చేసిన దానిని బట్టి దేవుడు ఆశీర్వదిస్తాడు, మనుషులు కూడా దయ చూపిస్తారు. ఎప్పుడు మనం అందరికీ అనుకూలంగా ఉన్నప్పుడు, దేవునికి బహు దగ్గరగా జీవించినప్పుడు. రూతుకి ఉన్న తత్వము తగ్గింపు తత్వము, ఎక్కడ కూడా గర్వము లేదు. పని చేసే విధానములో తగ్గింపు తత్వము, అలాగనే మాటల్లో తగ్గింపు తత్వము, తన చుట్టూ ఉన్న వారికి ఆ తగ్గింపు తత్వము, మర్యాదపూర్వకమైన మాట తీరును నచ్చినప్పుడు బోయాజు నువ్వు యెహోవా రెక్కల కింద దాచబడి ఉంటావు. ఆ మాట మనం చదువుదాం. నీవు నీ తల్లి దండ్రులను నీ జన్మభూమిని విడిచి ఇంతకు ముందు నీవు ఎరుగని జనము నొద్దకు వచ్చితివి. యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలమిచ్చును. ఇశ్రాయేలుల దేవుడైన యెహోవా రెక్కల కింద సురక్షముగా నుండునట్లు నీవు వచ్చితివని ఆయన నీకు పరిపూర్ణమైన బహుమానం ఇచ్చునని ఆమెకు ఉత్తరమిచ్చును. నువ్వు చేసిన దానికి దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నువ్వు చేసిన దానికి దేవుడు నిన్ను దీవెనకరంగా మారుస్తాడు. ఆయన రెక్కల కింద నువ్వు నివసించాలని ఇక్కడికి తీసుకొచ్చాడు.
రూతు ఆ మాట అన్నప్పుడు బహుగా సంతోషపడుతుంది. అవన్నీ కూడా వేరుకొని తనతో పాటు తన అత్తకు కూడా తను తిని తృప్తి పొంది, బోయాజు అంటాడు, కూర్చుండి పనికత్తెలతో కూర్చొని అన్నం తినేసి వాళ్ళతో కూడా ఉండి తిరిగి తన అత్త దగ్గరకు వెళ్ళుద్ది. అలా అత్త దగ్గరికి వెళ్ళినప్పుడు నయోమి బ్రతికిన వారికి, ఆ మాట చదువుదాం. అంతటా ఆమె తన అత్తతో ఆమెతో, నేడును నీవెక్కడ ఎవరు కొంటివో, ఎక్కడ పని చేసితివి, నీ యందు లక్ష్యముంచిన వాడు దీవింపబడునుగాక. ఆమెను తను ఎవరిని యొద్ద పని చేసెనో అది తన అత్తకు తెలియచెప్పి, నువ్వెక్కడ పని చేసేదివో తెలుసుకున్నటకు తన అత్త తన రూతును అడిగినప్పుడు ఆమె అంటది, ఎవరిని యొద్ద పని చేసేదివో అది నాకు అత్తకు తెలియ చెప్పి, ఎవరిని యొద్ద చేతునో పని చేసితునో ఆ పేరు బోయాజు అనెను. నయోమి బ్రతికి ఉన్న వారికి సచ్చిన వారికి ఉపకారము చేయుట మానని ఇతడు యెహోవా చేత ఆశీర్వదింపబడునుగాక అని తన కోడలితో అనెను. మరియు నయోమి, ఆ మనుషుడును మనకు బంధువుడు, సమీప బంధువుడు, అప్పుడు మనలను విడిపించగల వారిలో ఒకని చెప్పగా. ఎవరంట? తన అత్త అడుగుద్ది, ఎవరికాడ పనిచేసావు, ఎక్కడ పని చేసావు? కొంతమందికి మనం తెలిసినట్లయితే, ఏమ్మా నువ్వు ఎక్కడ పని చేసావు, ఎవరితో చేసావు, ఎక్కడ చేసావు అని ఒకవేళ అడిగినట్లయితే, మూలను కూర్చున్న ముసలామ ఒకవేళ కోడల్ని అడిగినట్లయితే ఆమె చెప్పే సమాధానం ఏంటో చెప్పనా? నీకెందుకు మూలన కూర్చొని తినక, ఇవన్నీ నీకు అవసరమా అనే ఎదురు సమాధానం చెప్పేవాళ్ళు లేక పోలేదు. కానీ రూతు తనకు జరిగిందంతా కూడా చెప్పుద్ది. మనల్ని విడిపించగలిగిన వారిలో ఇతడు బోయాజు కూడా ఒకడు. తర్వాత అప్పుడు నయోమి తన కోడలైన రూతుతో, కుమారి, అతనిని పనికత్తులతో కూడనే బయలుదేరి వేరొక చేనులోనికి వెళ్ళక నీవును అక్కడ పోవుట మంచిదనెను. కాబట్టి యవనుల కోతయు గోధుమల కోతయు యుగ ముగియు వరకు ఆమె ఏరుకొనుచు బోయాజు పనికత్తెల యొద్ద నిలకడగా ఉండి తన అత్త ఇంట నివసించెను. ఒక్క మాట కూడా తప్పిపోలేదు. తన అత్త చెప్పిన దానికి కావచ్చు, బోయాజు చెప్పిన దానికి కావచ్చు. బోయాజు చెప్తాడు, ఈ పొలము నుంచి వేరొక పొలంలోనికి వెళ్లకుండా నువ్వు పని చేయమన్నప్పుడు దానికి కట్టుబాటు అయితే, తన అత్త చెప్పిన దానికి కూడా కట్టుబడి ఉంటుంది.
పనిలో తగ్గింపు తత్వం, తగ్గించుకునే తత్వము రూతుకు ఉన్నది కనుక దేవుడు ఆమెకు తోడై ఉన్నాడు. అటువంటి తగ్గింపు తత్వము మనకు కూడా ఉన్నట్లయితే మనం ఎక్కడ ఉన్నా, ఎక్కడ నివసించినా దేవుడు మనకు కాపుదల, భద్రతను ఇచ్చి మనల్ని పోషించే విధానంగా, మనల్ని పోషించే స్థలానికి, పనికి మనల్ని ఖచ్చితంగా దేవుడు నడిపించుకుంటూ వెళ్తాడు. కాబట్టి ఈ వాక్యం మనందరికీ ఆశీర్వాదకరంగా మారాలని కోరుకుంటూ, రూతు జీవితం మనకెంతో ప్రభావితము చేస్తున్న ఈ వాక్యం అనేక మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. షలోం. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.